మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో 18 మంది లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం MLA చామకూర మాల్లారెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మల్పెద్ది శరత్ చంద్రారెడ్డి, మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డితో కలిసి చెక్కులు అందజేయడం జరిగింది. ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, పోచారం చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, MRO Krishna, vice chairman Palugula Madhava Reddy, Pocharam vice chairman Reddy Naik ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్స్ మాట్లాడుతూ దేశంలో కళ్యాణ లక్ష్మి పథకము, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,116 రూపాయలు ఇస్తున్నాము, ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్నారు. సంక్షేమ పథకాలలో పేదలకు రాష్ట్ర సర్కారు అండగా నిలుస్తుందని, నిరుపేదలైన తెలంగాణ ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి వరం లాంటిదని తెలియజేశారు. సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించడం గొప్ప విషయమని తెలిపారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు, ఘట్కేసర్ మండల సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు మరియు వివిధ హోదాలో ఉన్న నాయకులు, అధికారులు, లబ్ధిదారులకు, అధికారులు, లబ్ధిదారులు, ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
పాల్వాయి విజయలక్ష్మి, అపర్ణ, అపర్ణ,
భాగంగా మన సభాధ్యక్షులు మా ఎంఆర్ఓ గారు, మన మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా కార్పొరేటర్లు, మా సోదరులు కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్స్, మా స్థానిక నాయకులు, పత్రికా మిత్రులు, ఈరోజు లబ్ధి పొందుతున్న మా అక్క చెల్లెళ్లకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈరోజు పంపిణీ జరుగుతుంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
నెక్స్ట్ ఘట్కేసర్ మున్సిపాలిటీలోకి రండి. గోపరాజు ప్రమీల,
అమ్మ కొంచెం జరి. Right sir, right sir,
MD Shahanur,
sir sir
Aparna, Aparna, Aparna,
right sir. అన్న ఒక్క నిమిషం కొంచెం సైడ్కి రండి.
Tejasri,
Right sir, sir sir
Manasa,
sir.
మానస, పాల్వాయి విజయలక్ష్మి, సౌమ్య, పాల్వాయి సౌమ్య, పాల్వాయి విజయలక్ష్మి, పద్మ, ఎండి షహీన్ బేగం.
అమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అంకుశాపురం.
అక్కడ వెళ్ళండి.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.